ఈరోజు పిఠాపురం ప్రోగ్రాంకి pawan kalyan గారు పిలిపించిన కారణంగా ఇవాళ మేమందరం రెండు వందల బళ్ళు, వంద ఆటోలతోటి పయనిస్తాము. ఈ కార్యక్రమం శ్రీ కందుల దుర్గేష్ గారు, మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో వైసీఎన్ గారి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర. నా పదే వార్డు, నా పేరు సంజీవ్, ఇరవై నాలుగు వార్డు సునీల్, ఇన్ఛార్జ్ సునీల్ కలిపి భారీ ప్రోగ్రాం బహిరంగ నిర్వహిస్తున్నాము. ఒక ఐదు వందల మంది బయలుదేరుతున్నారు. వంద బళ్ళు, యాభై ఆటోలు తోటి ఇరవై ముప్పై ఇరవై కార్లు వాళ్ళతో మొత్తం పిఠాపురం వెళ్ళి వరకు కూడా మేము అందరూ కూడా దిగ్విజయం చేయాలని కోరుకుంటాం.
pawan kalyan గారి పిలుపు మేరకు ఈ పన్నెండవ సభకు జనసందోహంతో పిఠాపురం బయలుదేరడం జరుగుతుంది. కాబట్టి ఈ కందుల దుర్గేష్ గారి నాయకత్వాన్ని, అలాగే వైసీపీ గారి నాయకత్వాన్ని బలపరిచి మేము రోడ్డు ద్వారాగా పిఠాపురం చేరుకుని ఈ సభను విజయవంతం చేకూరుస్తామని అందరికీ తెలియజేస్తున్నాము. నా పేరు మంచాల సునీల్, ఇరవై నాలుగో వార్డు. జై janasena.
ఏదైతే ఈ రోజు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా pawan kalyan గారి పిలుపు మేరకు ఈ రోజు Rajahmundry నుంచి ఇరవై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ మంచాల సునీల్ గారు, అలాగే పదో వార్డు ఇన్ఛార్జ్ పల్లింటి సంజీవ్ గారి నాయకత్వంలో ఏదైతే రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు మరియు నగర అధ్యక్షులు వైసీని గారి ఆధ్వర్యంలో వీళ్ళ నాయకత్వంలో భారీ ఎత్తున వాళ్ళ రోడ్డు ద్వారా పిఠాపురం బయలుదేరడం జరుగుతుంది. సుమారు వంద ఆటోలు, రెండు వందల బైకుల ద్వారా ఒక ఐదు వందల మంది జనం ఒక ఇరవై కార్లతో ఇవాళ జనసందోహంగా బయలుదేరి వీళ్ళ వంతు కృషిగా ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి వీళ్ళ వంతు కృషిగా వీళ్ళ కృషి చేస్తున్నారు. అలాగే pawan kalyan గారి మీద ఉన్న అభిమానంతో మేము కూడా మేము కూడా మా వంతు సాయంగా ఏదైతే చేయాలనుకున్నా అదంతా చేయడానికి కూడా మేము ముందుకు వచ్చాము వీళ్ళతో పాటు. ఈ కార్యక్రమం చాలా ఘన విజయం జరగాలని ఆ దేవుని కోరుకుంటూ thank you.
నా పేరు అవినాష్ అండి. నేను M N S M N Ventures M N S Motors M D మాట్లాడుతున్నాను. ఇవాళ janasena ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది మా అందరికీ. సో మా వంతు సహాయంగా మేము అందరం ఒక ఐదు వందల మంది ర్యాలీగా ఆటోలు, బైకులు ఇలా ర్యాలీగా వెళ్ళి ఈ మీటింగ్ ని ఎంతో విజయవంతం చేయాలని కోరుకుంటూ జై janasena.
Three zero
Three zero
four three double one double seven five.
Nitin Nitin
Nitin Nitin L I T I.
వెళ్తావా పిఠాపురం?
వెళ్తామండి, అక్కడే ఉంది.
నాకు కొంచెం అవి పెట్టవా? ఈ ర్యాలీని ముందు జెండా ఊపినప్పుడు మాట్లాడేది కదా, అది పెట్టు. మైక్
అదే వీడియో తీయలేదండి అది.
నితిన్.
ఫొటోస్ తీసిన నితిన్ ఎల్ఐటిఐఎన్.
మరి ఇప్పుడు ఇది పెట్టుకోండి ర్యాలీకి, వాట్సాప్లో పెడతాను.
సరే సరే.
లాగన్నా నువ్వు లాగు.